నా మనసే నీ ఆలయము.
పితా పుత్ర పరిశుద్ధాత్మనామమున ప్రభువునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం రాతి గుండె. యెహెజ్కేలు గ్రంథం 36వ అధ్యాయం 26వ వచనంలో ప్రభు సెలవిచ్చే మాట, నేను మీలో నుండి రాతి గుండెను తీసివేసి మాంసపు గుండెని ఇచ్చేదను. ఈరోజు మనం ధ్యానిస్తున్నట్లయితే చాలా మందిలో రాతి గుండెలు ఉండడానికి కారణం ఏంటి, రాతి గుండె యొక్క లక్షణాలు ఏంటి అంటే, హృదయములో ప్రేమ లేకపోవడం, జాలి దయ కనికరం లేకపోవడం, ఇతరుల్ని అర్థం చేసుకోలేకపోవడం, ఇతరుల్ని ప్రేమించలేకపోవడం, ఇవి రాతి గుండె లక్షణాలు. ప్రభునందు ప్రియులారా, ఎప్పుడైతే మనం దేవుని యొక్క ఆత్మ లేకుండా జీవిస్తుంటామో, ఈ లోకపు ఆత్మతో మిళితమై ఉంటామో, రోజు రోజుకి మన గుండె రాతి గుండెగా మారుతుంది. దేవుని మీద ప్రేమ నానాటికి సన్నగిల్లిపోతుంది. తల్లిదండ్రుల మీద ప్రేమ నానాటికి సన్నగిల్లిపోతుంది. తోటి సహోదరుల మీద ప్రేమ నానాటికి తగ్గిపోతుంది. తద్వారా మన గుండె రాతి గుండెగా మారిపోతుంది. దేవుని యొక్క అనుగ్రహాలకు దూరమైపోతుంది. అందుకే ప్రభు అంటున్నాడు, నేను మీలో ఉన్న రాతి గుండెని తీసివేసి మాంసపు గుండెని ఇస్తాను. మాంసపు గుండె లక్షణాలు ఏంటంటే, మొదటగా చూసినట్లయితే ఇతరుల మీద జాలి దయ కనికరము కలిగిన మనుషులు, ఇతరుల్ని అర్థం చేసుకోగలిగే మనుషులు, ఇతరుల మీద తమకున్నంతలో ప్రేమను చూపించగలిగే వ్యక్తులు, దేవుని యొక్క ప్రేమకు నిదర్శనంగా నిలబడే వ్యక్తులు మాంసపు గుండె వ్యక్తులు. అందుకే యెహెజ్కేలు గ్రంథంలో ప్రభు చెబుతున్నాడు, మీరు రాతి గుండె గలవారు. ఉదాహరణకు చూసినట్లయితే ఫరో రాజు మొదటిలో మోషే వెళ్ళినప్పుడు ఆయన మోషే చేసిన అద్భుతాలను చూస్తూ కొంతసేపు ఆయన ఓకే నేను మారిపోయాను అనేవాడు. ఆ అద్భుతం జరిగిన తర్వాత, అరిష్టం అయిపోయిన తర్వాత ఆయన ఏమనేవాడు, నేను మిమ్మల్ని పంపను అని. మళ్ళా తన గుండె కఠినమైపోయేది. ఈరోజు నేటి నవనాగరిక సమాజంలో చూసినట్లయితే రోజు రోజుకి మనుషుల్లో రాతి గుండె పెరిగిపోతుంది. అందుకే జాలి, ఇతరుల మీద జాలి చూపించలేకపోతున్నాం, ఇతరుల మీద కరుణను చూపించలేకపోతున్నాం, ఇతరుల మీద దయను చూపించలేకపోతున్నాం. మత్తయి శుభవార్త 5వ అధ్యాయంలో చూస్తున్నాం, దయామయులు ధన్యులు, వారు దయను పొందెదరు. ప్రభు కోరుకునేది ఏంటంటే, నాకు బలి కాదు, నాకు కారుణ్యము కావాలని అంటున్నాడు.
5,000 మంది జనాలను చూసిన యేసు ప్రభు ఆ ప్రజలను చూసి అంటున్నాడు, ఈ ప్రజలు కాపరి లేని గొర్రెవలే ఉన్నారని ఆ కరుణామయుని కడుపు తరుక్కుపోయింది. యేసుక్రీస్తు బిడ్డలుగా మనం ఎటువంటి సుగుణాలను అలవర్చుకోవాలి అంటే ప్రేమ, జాలి, దయ, కరుణ గుణాలు ఎప్పుడైతే మనలో ఉన్నాయో పరిశుద్ధాత్మ దేవుడు మన యందు పనిచేస్తాడు. అందుకే పునీత పౌలుడు 2 కొరింథీయులకు రాసిన లేఖ 5వ అధ్యాయము 17వ వచనంలో, మీలో ఎవరైనా క్రీస్తునందున్న ఎడల అతడు నూతన సృష్టి, పాత జీవితం గతించినది, క్రొత్త జీవితం ప్రారంభమైనది. ఎప్పుడైతే క్రీస్తులోనికి వెళతామో మనము రాతి గుండెను తొలగించుకుంటాము, రాతి మనస్తత్వాన్ని తొలగించుకుంటాము, రాతి హృదయాన్ని తొలగించుకోగలుగుతుంటాము ప్రియులారా. అందుకే పునీత పౌలుడు ఫిలిప్పీలకు రాసిన లేఖ 2వ అధ్యాయము 5వ వచనంలో, మీరు ప్రభువైన యేసుక్రీస్తు మనస్తత్వాన్ని ధరించండి. ప్రభు ఎంతమంది మీద కరుణ చూపించారు, ప్రభు ఎంతమంది మీద జాలి చూపించారు. మరి దేవుని బిడ్డలమని చెప్పుకుంటున్న మనం ఆ కరుణ, ప్రేమ, దయ చూపించినప్పుడే దేవుని యొక్క అనుగ్రహాలకు ప్రీతిపాత్రులుగా మారుతాము. ఈనాడు తల్లిదండ్రులను పట్టించుకోవడం లేదు, అన్నదమ్ములను పట్టించుకోవడం లేదు, ఇరుగు పొరుగు వారిని పట్టించుకోకుండా రాతి మనుషుల్లాగా రాతి హృదయంతోని, రాతి మనస్తత్వంతోని, రాతి గుండెతోని జీవిస్తూ మనం దేవునికి దూరమైపోతున్నాం ప్రియులారా. అందుకొరకే ప్రతిరోజు కూడా ప్రభువుని అడగాలి, ప్రభువా నాలో ప్రేమ, జాలి, దయ, కనికరము కలిగించండి, తద్వారా నాలో ఉన్న రాతి గుండెని తీసివేసి మాంసపు గుండెతో నేను క్రైస్తవ జీవితాన్ని జీవిస్తూ ఇతరులకు ఆదర్శప్రాయులుగా జీవించే అనుగ్రహాన్ని ఇవ్వండి అనాలి. మదర్ తెరేసాలో ఉన్న ఆవిడ మాంసపు గుండె ఆవిడ్ని మదర్ తెరేసా పునీతురాలుగా మార్చింది. కావున ప్రియులారా, మనమందరం కలిసి ఈరోజు ప్రభువుని వేడుకోవాల్సింది ఏంటంటే, ఎజెకియేలు గ్రంథంలో చెప్పినట్లు ఉదయాన్నే లేచి లేవగానే ప్రభువా నాలో రాతి గుండెని తీసివేసి మాంసపు గుండెని ఇవ్వండి, తద్వారా నేను దేవుని మహిమపరిచే బిడ్డలుగా, దేవుని ఇతరులకు చూపించగలిగే బిడ్డలుగా సాక్షిభూతమైన జీవితాన్ని జీవించే అనుగ్రహమని ప్రభుని వేడుకుందాం. మిమ్మందరినీ ప్రభు ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్.